నూతన చైర్మన్ నాగ శ్రీనుని ఘనంగా సన్మానించిన నానాజీ. ఈరోజు అనకాపల్లి శ్రీ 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 నూకాంబిక ఆలయ చైర్మన్గా పదవిని స్వీకరించిన సందర్భంగా పిలా నాగ శ్రీనుని మర్యాద పూర్వకంగా విశాఖ జిల్లా కాపు తెలగ అధ్యక్షులు, ఇండస్ట్రియల్ ఏరియా శ్రామిక శక్తి లేబర్ యూనియన్ వ్యవస్థాపకులు, ప్రముఖ సంఘ సేవకులు పేదిరెడ్ల నానాజీ మరియు అమ్మవారి భక్తులు కాక శ్రీనివాస్ ఆయనకు వేప కొమ్మలను అందించి శాలువాతో సన్మానం చేశారు. తదనంతరం అమ్మవారిని దర్శించాన్నారు.
గల్లు గల్లున రావమ్మో అమ్మాను కాలమ్మ, ఘనముగ పూజలు నీకమ్మో దేవి నూకాలమ్మ.